ఎందుకండి పిలిచారు?
నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ లో కాలనీ ఖాళీ చేయాలి.
వాట్? అయినా నన్ను ఇలా ఆర్డర్ చేసే అధికారం మీకెవరిచ్చారండి?
నేనే తీసుకున్నాను. నేను ఈ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ప్రెసిడెంట్ని.
నేను సెక్రటరీని.
కరెక్ట్.
ఆ ముక్క చెప్పవే.
అఫ్ కోర్స్, అయినా నేనేం తప్పు చేయలేదే. మీరు వెనకేసుకొచ్చిన శంకర్కి డైవోర్స్ ఇచ్చాను. నా వెనకొస్తున్న అభినయ్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. My both actions are legally correct.
మనకు లీగల్గా ఏం తెలియదని దీనికి తెలిసిపోయింది.
నిజమే.
అది ప్రాబ్లం. కంప్లైంట్ ఇచ్చిందా ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ ఎర్రగ తీయాల్సి వస్తుంది.
సార్ సార్ మీరు కూడా ఇలా రివర్స్ అవడం ఏం బాగోలేదండి.
ఆయన రివర్స్ అవ్వకపోతే ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తా, డైరెక్ట్ గా కోర్టులో.
అది నాకు ప్రాబ్లం.
కాపురాలు చేసే చోట ఎబిచారమా? ఎంత అపచారం!
అయినా ఆడదానికి అంత బరి తెగింపా?
పవిత్రంగా లేనోళ్లే పత్తిత్తు కబుర్లు చెప్తారు, అదేం చోద్యమో.
ఎవరు పతివ్రత, ఎవరిది పవిత్రత? ఐదుగురి భర్తలతో పాటు ఆరో వాడిగా కర్ణుని కూడా కోరుకున్న ద్రౌపది మీకు పతివ్రత?
అవును, ముమ్మాటికి.
ఆ మిసెస్ మోహన్ గారు, వేసల్ని భర్తకు సప్లై చేసిందనే కదూ సతీ సుమతిని పతివ్రత అన్నారు?
అవును.
మరి మీ ఆయన ఆఫీస్ టైపిస్టుతో సినిమాకి వెళ్ళాడని మీరెందుకు అలిగి పుట్టింటికి వెళ్ళిపోయారు? అంటే మీరు పతివ్రత కాదా? సౌజన్య గారు, భర్త చితిలో పడి చనిపోయినందుకే కదూ మాద్రిని మహాపతివ్రత అన్నారు?
అవును.
కానీ మీ ఆయన పోయినప్పుడు మీరు పోలే సరికదా, రంగు చీరల్లోనే రఫ్ ఆడిస్తున్న మీరు పతివ్రత ఎలా అవుతారు? ఇలా మీరే పతివ్రతలు కానప్పుడు నన్ను వేలు పెట్టి చూపే హక్కు మీకెక్కడదండి? మంచి పతి దొరకాలని వ్రతం చేసుకునే ప్రతి ఆడపిల్ల పతివ్రతే. ఆ పతి తన పరపతి కాపాడకుండా ప్రవర్తించున్నాడు తిరగబడే ప్రతి సతి పతివ్రతే. సో ఇప్పుడు నా వైపు సంధించిన మీ వేళ్లు అటుగురి పెట్టండి. అతన్ని ప్రశ్నించండి, నీ పెళ్ళం నీ పక్కన బళ్ళంగా ఎందుకైందని.
శాబాష్, ఇక నీకు నో ప్రాబ్లం.
ఆడదంటే ఆడేది కాదని, మగవాడంటే పగవాడు కాడని అతనికి తెలియచెప్పాలని శతవిధాలా పోరాడాను. ఓడిపోయాను. ఇప్పుడు గెలవబోతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్. వస్తాను.
నిన్న కుట్టేసినది మొన్న
వాళ్ళ ఆయన ఏకపత్ని వ్రతుడట కదా.
ఆ పెళ్ళం ఒక్కతే, కీపులే ముగ్గురు.
Something wrong.
Hello Shankar గారు, ఏంటిలా దయచేశారు? మీ నోరు నేనెలా మూయగలను? పరాయిదాన్ని. Sorry, I can't touch you.
జోకులేస్తున్నావా? అసలు సిగ్గుసరి ఉందంటే నీకు? ఆడతానువా నువ్వు?
మిస్టర్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మా ఆయన చేతిలో తన్నులు తింటావు.
ఆ గొట్టంగాడు మీ ఆయన వాడిని అంత అంటాడు. ఎంత పొగరే నీకు, లాభం లేదే. నాకు మనశ్శాంతి లేకుండా చేసి నిన్ను ఇక్కడి నుంచి తన్ని తరిమేసేదాకా నాకు నిద్ర పట్టదే.
లీగల్ గా విడిపోయాక నేనెక్కడ ఎలా బతికినా అది నీకు అనవసరం.
నువ్వు నన్నేం చేయలేవు.
ఎంత పొగరే నీకు! నిన్నేం చేస్తాను చూడవే. నిన్ను ఏమన్నావే? నిన్న దాకా నంటచ్చే నంటచ్చే అని. ఏయ్, ఇవాళ చూడవే, నేను నిన్ను టచ్ చేస్తున్నాను. ఏం చేస్తావు చేసుకో, పిలుచుకో, ఎవరిని పిలుస్తావు?
అయ్య బాబాయ్, సార్ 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 రండి రండి, See and enjoy.
ఏంటో వచ్చేది ఇప్పుడు చూడవే ఏం జరుగుతుందో. వదలను, వదలాలా నిన్ను? నేనంటే అంత చులకనంటే నీకు?
శంకర్, గెట్ అప్. ఏంట్రా నువ్వు చేసే పని?
సార్ అసలు ఏం జరిగిందంటే సార్, అది కాదు సార్, నేను చెప్పేది అది కాదు సార్, నా మాట వినండి సార్.
షట్ అప్, నోర్మై, నో మోర్ ఆర్గ్యుమెంట్. పద స్టేషన్ పదరా, పద.
సార్ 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 అది కాదు సార్, నా మాట వినండి సార్, నేను చెప్పేది వినండి సార్.
తప్పండి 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 తప్పండి. రండి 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 రండి.
అసలు అది నన్ను అరే సులానందం నిన్ను సార్, నేను చెప్పేది వినండి సార్.
పదరా, పద, మాట్లాడుకో.
నన్ను ఎందుకు సార్ నెడుతున్నారు? నా మాట వినండి సార్, ప్లీజ్ సార్.
షట్ అప్. అసలేంటి క్రాంతి ప్రాబ్లం?
పరాయి స్త్రీనైనా నా మీద ఈ పెద్ద మనిషి చెయ్యేశాడు సార్.
అచ్చా, అంటే అటెంప్ట్ రేప్ అన్నమాట.
శిక్ష కనీసం ఏడేళ్ళన్నా పడుతుంది అనుకుంటా.
అంతే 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 అంతే.
ఇదిగో రాయుడు గారు, ఇది నేను దగ్గర పెళ్ళాం, నన్ను ముట్టుకొని నన్ను పట్టుకొని నా చుట్టూ కుక్కలా తిరిగింది.
అది నిన్న,
ఇది నేడు.
అందుకే రేపు.
నేలన పోయే దరిద్రాన్ని ఎత్తుకు రాసుకోవడం అంటే ఇదే. నేనున్నాను కదా సలహా ఇవ్వడానికి, నన్ను అడగొచ్చు కదా.
కంప్లైంట్ రాసి ఇచ్చే అమ్మాయి ఎఫ్ఐఆర్ రాసి కేసు బుక్ చేస్తారు.
శంకర్ గారు కంగ్రాచులేషన్స్, మళ్ళీ ఏడేళ్ళ తర్వాత కలుసుకుందాం. సార్ జీపెక్కించండి. కానిస్టేబుల్స్ జీపెక్కించండి.
ఆగండి, అతను వదిలేయండి.
ఏంటి మళ్ళీ సెంటిమెంటు?
కాదు, పనిష్మెంట్. ఇతను చేసిన దానికి మీరేసే ఏడేళ్ల శిక్ష చాలదు. అందుకే నేను లైఫ్ వేస్తున్నాను. జీవితాంతం కుమిలి కుమిలి ఏడ్చే యావజ్జీవ సామాజిక ప్రతీకార శిక్ష వేస్తున్నాను.
క్రాంతి కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి బతికిపోయావు, లేకపోతే ఎర్రక తీసేవాడిని. పరా పర యూజ్లెస్ ఫెలో.
గ్రీకు వీరుడు ఓడబొడిచి వచ్చాడు, పదండి.
అసలే తలెత్తుకు తిరగలేక చేస్తుంటే మళ్ళీ ఇదో పరువు తక్కువ పనా? ఎందుకురా శంకరం ఇలాంటివన్నీ చేస్తావు?
క్రాంతి, క్రాంతి, ఏడుస్తున్నావా?
వన్నో తగులుకుని ఎదురింట్లోనే కాపురం పెట్టకపోతే వేరే ఊళ్ళో తగలడచ్చు కదా. చిచి, పాడు సంత పాడు సంత అని.
ఏంట్రా ఈవినింగ్ ప్రోగ్రామ్?
ఏముంది?
రేయ్, ఆరేళ్ల నుంచి కూతుర్ని కాపురాన్ని పంపించకుండా తనతోనే అట్టే పెట్టేసుకుంది.
అందుకే పిల్ల పిటపిట్లాడిపోతుంది.
అయితే ఇది జెండా లేపేస్తుందేమో.
అమ్మ చూడవే కామెంట్స్.
అది చేసిన వెధవ పనికి ఈ దరిద్రం తప్పదే. వాక్మెన్ కొనిస్తాలే, పాటలు తప్ప ఇంకేం వినపడవు.
ఇప్పుడే అందిన వార్త, భాగ్యనగర్ జన్మభూమి కాలనీలో ఓ అసాధారణ సంఘటన చోటు చేసుకుంది. అమెరికా పిచ్చితో భార్యను హింసించి విడాకులిచ్చిన ఓ భర్త ఆమె వేరే వ్యక్తిని పెళ్లాడి ఎదురింట్లోని కాపురం పెట్టడంతో సహించలేక ఆమెను
కమ్యూనికేషన్ ఎంత ఈజీ అయిపోయింది అల్లుడు. ఈ పాడి వరల్డ్ అంతా కవర్ అయిపోయి ఉంటుంది.
దీన్ని
బలాత్కరించబోయినట్టు తెలిసింది. వివరాల్లోకి వెళ్తే ఆ భర్త పేరు అవతారాల వీరవెంకట
ఇదేంటి ఆగదు?
అది సెల్ ఫోను, ఇది రిమోట్.
శంకర్రావు అలియాస్ శంకర్. చెల్లి జ్యోతిలక్ష్మిలతో కలిసి భార్య క్రాంతి.
అమ్మ చూడవి, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది, పరువంతా గంగలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు, నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగును చూసినట్టు చూస్తున్నారా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.
చెప్పించాలు చెయ్యొద్దు
అబ్బో
నిన్న అసలు ఎవరే
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news పేపర్లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను. Hello really? అయ్యి బాబు ఎంత ఆనందమైన వారు చెప్పు. నువ్వు నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేదా?
వాడందో
అయ్యి బాబు అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు. ఆ వెళ్ళిపోయాం.
అందుకే మావయ్య చిన్నప్పటి నుంచి నేను అమెరికా వెళ్తా అమెరికా వెళ్తా అంది. అక్కడైతే ఎవరి పిల్లలు ఎవరితో లేచిపోయినా ఎవడో పట్టించుకోడు.
ఓ నువ్వు ఆ రూట్లో వచ్చావా?
లేకపోతే నన్ను వదిలేసిన ఆడితే అంత హ్యాపీగా ఉంటే మనమైన చెవులు పువ్వు పెట్టుకుంది. మనకు కూడా ఏదైనా మ్యాచ్ చూడు, డౌరీ గురించి వర్రీ లేదు, ఒక లక్ష అటు ఇటు అయినా పర్లేదు. కానీ ఈ టెన్షన్ నేను తట్టుకోలేను మావయ్య. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతా మావయ్య. ఆ లూసీ కాకపోయినా పర్వాలేదు మావయ్య.
Okay done.
ఇలా కూర్చోమ్మా.
ఎరా బాగుందా?
మావయ్య కుంటిదో
పిల్ల లెగ్స్ మాటకేం కానీ ఫేస్ చూస్తే లక్ష్మీరా.
ఫేస్ కాదు పర్స్ చూస్తే.
ఏ నీకు నచ్చలేదా?
దీనికన్నా క్రాంతి బెటర్ ఏమోనే.
చనర్మయ్, దాని గొడవ ఎందుకు ఇక్కడ?
నన్ను ప్రశ్న ఏమంటారా మిస్టర్ శంకర్?
వేసుకో, ఒకటి కాదు వంద వేసుకో.
ఏ ఆర్దాన్ని ముట్టుకొని మగాన్ని మాత్రమే చేసుకోవాలని ఏ ఆర్దైనా కోరుకుంటుంది. మరి సంవత్సరం పాటు ఆ క్రాంతితో
చిచి, అస్సలు తాకలేదు, హండ్రెడ్ పర్సెంట్ అన్టచబిలిటీ. కావాలంటే మా మాయన అడుగు.
నాకు పెట్టే పెట్టరా బాబు.
Thanks. Confirm అయిపోయింది డాడీ.
ఏంటది?
మాకొచ్చిన ఇన్ఫర్మేషన్. అంత అందమైన అమ్మాయితో వన్ ఇయర్ కాపురం చేసి కూడా ఒక్కసారి టచ్ చేయలేదంటే డౌట్ లేదు, నువ్వు మగాడివి కాదు.
Sorry, no match fixing.
లంగాలు లుంగీలు రంగు రంగుల చీరలు. అమ్మగారు, క్రాంతమ్మ గారు, మంచి మంచి పట్టు చీరలు అట్టుకొచ్చాను అమ్మగారు. రండి అమ్మగారు త్వరగా.
ఆ వస్తున్నా వస్తున్నా.
ఆ ఇదేంటిది వాయిస్ వినపడుతుంది, అమ్మాయి గారు కనపడతలేదు.
ఓయ్ ఇక్కడున్నా.
ఆ ఇదేటమ్మగారు ఇల్లు మారిపోయారా?
కాదు, మొగుడు మారిపోయాడు.
ఆర్ని.